Hi hello, welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. ఈరోజైతే టాపిక్ వచ్చేసి చాలా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. నాకు రోజు ఫోన్లో వస్తాయి అనమాట. మేడం మీరు చెప్పినట్టు నేను కట్ వర్క్ చేస్తున్నాము, కానీ కుట్టినప్పుడు బాగుంటుంది, ఒకసారి వేసుకోవటమే రెండోసారి మడత పడిపోతుంది. మేడం ఇట్లా జరగకుండా ఉంటే టిప్ ఏంటి అనేసి అడుగుతున్నారు. అయితే దీంట్లో వచ్చేసి మెయిన్ టిప్ ఏంటంటే కట్ వర్క్ కట్ చేసుకునేటప్పుడే జాగ్రత్త తీసుకోవాలండి. కట్ వర్క్ ఎడల్పు పెంచుకోవాలి కానీ దాని హైట్ పెంచుకోవాలి. చూడండి మూలలు ఒకసారి ఎలా ఉన్నాయో చూడండి. అది ఎక్కువ ఎక్కువ కరువు ఎక్కువ తిరిగింది అనుకోండి, అక్కడ ఖచ్చితంగా ఫోల్డ్ వస్తుంది అనమాట. మనం వేసుకున్నప్పుడు కూడా షేప్ నీట్ ఉంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, క్లియర్గానే ఉంది కదా. అలా మనం కట్ వర్క్ తీసుకోవాలి. అది మెయిన్ టిప్, ఫస్ట్ టిప్ అదనమాట. ఫస్ట్ మనం కరువుస్ ఎక్కువ తీసుకోకూడదు. యారో ఎక్కువ వచ్చినట్టు వస్తే ఇది పేపర్ పేస్టింగ్ చూడండి, మందాంది కూడా రాదు. పేపర్ పేస్టింగ్ మామూలు డ్రెస్ నెక్కులు డ్రెస్ అయితే చూడండి ఒకసారి. కరువుస్ అనేది మరీ హైట్ రావద్దు, అది మెయిన్ టిప్ అండి. అలా తీసుకుంటే మనకు ఎక్కువ హైట్ తీసుకుంటే కరువు అనేది ఎక్కువ హైట్ తీసుకుంటే ఖచ్చితంగా హైట్ ఎక్కువైనప్పుడు ఫోల్డ్ ఎక్కువ అవుతుంది. అది మాకు పాటించండి. ఐరన్ చేసేటప్పుడు కూడా చూడండి సేమ్ ఈక్వల్ పెట్టుకొని పైన మనం ఇప్పుడు మనం గీసింది మనం లైనింగ్ మీద గీసుకున్న దాని మీద వచ్చేటట్టే చూసుకోవాలి. అందరూ ఏంటంటే ఎటు పడితే అటు పోద్ది అనమాట. వేరే అంటే ఇప్పుడు ట్రాన్స్పరెంట్ క్లాత్ అయితే వేరే దాని మీద వేసేయాలి. ఇది నార్మల్ కాబట్టి దీని మీద ఐరన్ చేసేసి తిప్పేసుకుంటే సరిపోద్ది అనమాట. మళ్ళీ వేరే వేయాల్సిన అవసరం లేదు. ఏదైనా కనపడే క్లాతులు అయితే పైన వేసేసి రావాలి. చూడండి కరువు హైట్ చూసారా, హైట్ ఎక్కువ పెరిగితే మాత్రం కంపల్సరీ ఫోల్డ్ అవుతుంది. మీకు చూపించేది పేపర్ పేస్టింగ్. ఇది మేము ఆల్మోస్ట్ పేపర్ పేస్టింగే వాడుతాం అనమాట. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళకి మాత్రమే కాలర్ బట్టం వేస్తాం, అది కూడా వాళ్ళు అడిగితేనే వేస్తాం అనమాట. మాకైతే ఎలాంటి ప్రాబ్లం అసలు రాదు. చూడండి బట్టం వేసేటప్పుడు బట్టం మీద పోనీయొద్దు అస్సలు, దాని పట్ల నుంచి రావాలి కుట్టు అనమాట. కరువు పట్ల నుంచి రావాలి. మన మాస్టర్ అయితే మోస్ట్ సీనియర్ మాస్టర్ అనమాట. మనం మాస్టర్ దగ్గర నేర్చుకొని boutique పెట్టుకోవడం ఏ సందేహం లేకుండా boutique పెట్టేసుకోవచ్చు మనం. అసలు ఆ విషయంలో డౌటే లేదు. మీరు కొంచెం టయాన్ని కొంచెం మనీని కేటాయిస్తే మీరు మంచిగా boutique రన్ చేసుకునేంత నాలెడ్జ్ అయితే మీకు ఇవ్వడానికి మాస్టర్ రెడీగా ఉన్నారు. మంచి సీనియర్ మాస్టర్ అనమాట. ఈ అవకాశం ఉన్నప్పుడు సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే అందరికీ అందుబాటులో రావాలన్న ఒక ఉద్దేశంతో మాత్రమే మన ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే నేను ఇన్స్టిట్యూట్ పెట్టి టైం స్పెండ్ చేసేంత టైం నాకు కూడా ఉండదన్నమాట. ఎందుకంటే నేను మేలట్టే కాబట్టి పని చేసుకుంటేనే ఇంట్లో కాబట్టి నేను అంత టైం స్పెండ్ చేసేంత ఉండదన్నమాట. నాకు fashion అనమాట. నేను నేర్చుకున్నట్టు అందరు నేర్చుకోవాలండి. మాస్టర్ చూశారు కదా, అది వేసేటప్పుడు సింగిల్ ఫూట్ మీద అంటే రెండు కాళ్ళు పెట్టినా కూడా అంత ఫ్రీగా రాదు. మిషన్ అనేది ఫాస్ట్ పోతుంది, ఒక్క కాళ్ళ మీద అట్లా జరుపుకుంటూ జరుపుకుంటూ పోతుంది చూడండి. అలా కట్ చేసుకోవాలి. కుట్టు బట్టం పట్ల నుంచి రావాలి, దాని మీద పడద్దు, పడితే ఫెయిల్ అయిపోతుంది.
అంటే మొత్తం కట్ చేసుకున్న తర్వాత మూలల మీద కూడా మంచిగా కార్నర్స్ మీద మంచిగా తీసుకోవాలన్నమాట. మంచి టిప్స్ మనకి ఏంటంటే మనకు కావాల్సింది ఏంటి, కటింగ్లు మంచిగా చెప్పేసి మళ్ళీ స్టిచ్చింగ్ వీడియోస్. ఎందుకంటే మన ఇన్స్టిట్యూట్ స్పెషాలిటీ ఏంటంటే మనకి కెమెరామెన్ ఉంటారు అనమాట. కెమెరామెన్ మొత్తం వీడియో కవర్ చేసేసి మీకు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మీరు ఎన్నిసార్లు చూసుకోవచ్చు. అది ఆ ఫెసిలిటీ ఇవ్వగలుగుతున్నాను నేను. ఇట్లా మొత్తం చేతితో అలా తిప్పేసిన తర్వాత ఐరన్ లోపల వైపు చేసుకోవాలి ఫస్ట్. చూసుకొని ఐరన్ చేసేటప్పుడు ఏమైనా ఉంటే సరి చేసుకోవాలి మనం. ఏదైనా సరే మనకి నేర్పించే మాస్టర్ దగ్గర టాలెంట్ ఉంటే మనకి టాలెంట్ వస్తుంది. అది నా అక్షరాల చాలా విషయాలలో అది ప్రూవ్ అయిందనమాట. నేను తెలుసో తెలియక ఫస్ట్ టైం మంచి మాస్టర్ని ఎంచుకున్నాను అనుకుంటున్నాను. ఎందుకంటే అంత పెద్ద షాప్ రన్ చేస్తానంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. చూడండి, కట్ వర్క్ అలా కంప్లీట్ అయిపోద్ది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు వేసుకున్న తర్వాత కూడా అని చెప్తాను. మేము కూడా షాప్లో ఇలానే చేస్తాను, మా కంప్లైంట్ లేదు, మడత పడుతుందనే కంప్లైంట్ మాట లేదు. మీకు అందరు కూడా ఉపయోగపడుద్ది అనేసి నేనైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు లైక్ చేస్తే మీలాంటి కొంతమందికి ఇది రీచ్ అయ్యింది అనమాట. మిడిల్ క్లాస్ వాళ్ళ కళ అనమాట boutique పెట్టాలనేది. ఆ కళ నెరవేరాలంటే మన వీడియోస్ రీచ్ అయితే వాళ్ళు తక్కువ ఫీజులో నేర్చుకోగలుగుతారు. మంచి మాస్టర్ అనమాట. ఎలాంటి మాస్టర్ దగ్గర నేర్చుకుంటే ఏదైనా సరే పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. అంత మంచి మాస్టర్ అనమాట. అందుకోసం ఇంత నా తపన మొత్తం అదే అనమాట. మంచి మాస్టర్ అవకాశం ఉన్నప్పుడు మంచి స్టూడెంట్స్ తయారవుతారు అనేది నా ఒపీనియన్ అనమాట. మాస్టర్ మంచిగా ఉన్నప్పుడే స్టూడెంట్స్ కూడా మంచిగా రెడీ.